Hi friends, welcome to my channel Lucky Farms. Friends, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం నాటుకోళ్ళు మరియు జాతికోళ్ళు ఎలా పెంచాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోగాలు రాకుండా ఎలా జాగ్రత్త పడాలి, వచ్చిన దాన్ని ఎలా నిర్మించుకోవాలి, ఎలాంటి దాణా ఇస్తే త్వరగా పెరుగుతాయి మరియు ఆరోగ్యంగా ఎలా పెంచుకోవాలి, ఏ వైరస్కి ఏ మందు వాడుకోవాలి, పుట్టిన దగ్గర నుంచి కోడి పెద్ద అయ్యేదాకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని నేను ఈ ఛానల్లో మీకు తెలియజేయపరుస్తాను. నాకున్న అవగాహనతో, నాకున్న అనుభవంతో మీకు కొన్ని చిట్కాలు నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర ఉన్న కోళ్ళు వాటి యొక్క జాతుల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మన గిరిరాజ కోళ్ళు ఫ్రెండ్స్. ఇవైతే నేను జత ట్వంటీ రూపీస్ పెట్టి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నేను రెండు జతలు తీసుకొచ్చాను ఫ్రెండ్స్, కానీ అందులో ఒకటి చనిపోయింది ఫ్రెండ్స్. వీటికి దానా వచ్చేసి నేను సజ్జలు ఇస్తాను ఫ్రెండ్స్. ఇవైతే మన నాటుకోళ్ళ కంటే రెండింతలు త్వరగా పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇవి మనకి దగ్గర దగ్గర టూ మంత్స్లో వన్ కేజీ వరకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇవి సేమ్ మన మీట్ వచ్చేసి మనం ఫ్రీ రేంజ్లో పెంచితే సేమ్ మన నాటుకోడి ఎలా ఉంటుందో మాంసం ఇది కూడా అలాగనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి సిక్స్ మంత్స్ కాంచి ఎగ్స్ లే చేయడం స్టార్ట్ చేస్తాయి ఫ్రెండ్స్. మనం ఇవి మాత్రం హ్యాచ్ చేయాలి ఫ్రెండ్స్. మనం దీనివి మన నాటుకోడి చేసుకోవాలి ఫ్రెండ్స్, పిల్లలు కావాలనుకుంటే. ఇవి మాత్రం మన meat purpose and egg purpose free రేంజ్లో పెంచితే బాగుంటుంది ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గర. ఇవి మాత్రం పొదుగా ఫ్రెండ్స్. ఇవి వచ్చి మన నాటుకోళ్ళు ఫ్రెండ్స్. ఇవైతే ఓన్లీ మన వన్ మంత్ ఓల్డ్ చిక్సే ఫ్రెండ్స్. ఇవైతే ఓన్లీ థర్టీ డేస్ అవుతుంది. ఇవి ఇంత త్వరగా పెరగడానికి ఏం దానా ఇచ్చాను, ఫీడ్ ఏమి ఇచ్చాను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, క్లియర్ ఒక వీడియో చేసి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్న పుంజు మరియు పెట్టెలు అవి పెద్ద జాతికి చెందిన ఫ్రెండ్స్. ఇదైతే డబుల్ బాడీ పుంజు ఫ్రెండ్స్. దాని వెంబటి ఉన్న రెండు పెట్టెలు కూడా పెద్ద జాతికి చెందినవి ఫ్రెండ్స్. అవి తొలిచూరు పెట్టెలు ఫ్రెండ్స్. అవి ఎగ్స్ లే చేసాయి, నేను పొదుగు కూడా వేసాను ఫ్రెండ్స్. అవైతే మన సంక్రాంతికి పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. మీకు నేను పొదుగు వేసినప్పుడు తీసుకున్న జాగ్రత్తలు, పొదుగు ఎలా వేయాలి, హ్యాచింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఎక్కువ ఉండాలంటే మన పొదుగు నుండి పిల్లలు ఎక్కువ రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ఒక సపరేట్ వీడియో తీస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. వాటి కలర్ కూడా వచ్చేసి బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పెట్ట పుంజుది కూడా ఫ్రెండ్స్. ఇవి కొట్లాడుకుంటున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే పొదుగుల నుంచి బయటకు వచ్చినాయి ఫ్రెండ్స్. సంక్రాంతికి పిల్లలు వస్తాయి ఫ్రెండ్స్. నేనైతే మీకు దానికి ఒక సపరేట్ అండ్ క్లియర్ వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. Please subscribe for more videos guys.